Welcome to P S V G R News.
మత్తు పదార్థాలు మత్తు పదార్థాలు మత్తు పదార్థాలు.
అత్యాచార నిందితుల్ని. We want justice. We want justice. We want justice. మత్తు పదార్థాలు.
We want justice. We want justice. మత్తు పదార్థాలే అరికట్టాలి. We want justice. మత్తు పదార్థాలే అరికట్టాలి. We want justice. We want justice. We want justice. We want justice. మత్తు పదార్థాలే అరికట్టాలి.
We want justice. We want justice.
We want justice. We want justice. We want justice.
Justice! Justice! ఖండించాలి.
అమ్మాయిలపైన అత్యాచారాన్ని, అమ్మాయిలపైన అత్యాచారాన్ని, అమ్మాయిలపైన అత్యాచారాన్ని, మత్తు పదార్థాన్ని, అమ్మాయిల అత్యాచారాన్ని
ఖండించాలి. బ్రో, అందరూ ఆడవాళ్ళు.
అమ్మాయిలపైన అత్యాచారాన్ని, అమ్మాయిలపైన అత్యాచారాన్ని. We want justice. We want justice. అమ్మాయిలపైన అత్యాచారాన్ని
రక్షించాలి. We want justice. We want justice. We want justice. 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 We want justice. We want justice. We want justice. మత్తు పదార్థాలు, మత్తు పదార్థాలు, మత్తు పదార్థాలు. We want justice. We want justice. We want justice. మత్తు పదార్థాలు, మత్తు పదార్థాలు, మత్తు పదార్థాలు.
We want justice. We want justice. We want justice. We want justice.
మత్తు పదార్థాల్ని We want Justice! We want justice! We want justice! We want justice! Justice! We want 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 justice! మత్తు పదార్థాల్ని, మత్తు పదార్థాల్ని, మత్తు పదార్థాల్ని, మత్తు పదార్థాల్ని. We want justice! We want justice! We want justice! Justice!
వాళ్ళ అమ్మ కూతురు, వాళ్ళ అమ్మ కూతురు పేరు తెలియదు.
మత్తు పదార్థాల్ని, మత్తు పదార్థాల్ని, మత్తు పదార్థాల్ని. We want justice! We want justice! We want మత్తు పదార్థాల్ని, మత్తు పదార్థాల్ని, మత్తు పదార్థాల్ని, మత్తు పదార్థాల్ని, మత్తు పదార్థాల్ని. We want justice! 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 మత్తు పదార్థాల్ని, మత్తు పదార్థాల్ని. We want justice! We want justice! We want justice! మత్తు పదార్థాల్ని.
మత్తు పదార్థాలు, మత్తు పదార్థాలు, మత్తు పదార్థాలు, మత్తు పదార్థాలు. We want justice! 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 మత్తు పదార్థాలు, మత్తు పదార్థాలు, మత్తు పదార్థాలు. We want justice! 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 మత్తు పదార్థాలు, మత్తు పదార్థాలు, మత్తు పదార్థాలు. We want justice! We want justice! We want justice! We
కతక్కన రావాలన్నా.
కోల్కతాలోని government hospital R G Kar hospital cum medical కాలేజ్లో జరిగిన మహిళా విద్యార్థిపై, రెండవ సంవత్సరం పీజీ చదువుతున్న మహిళా విద్యార్థిపై జరిగిన అత్యాచారము మరియు హత్య అనే దాన్ని ఖండిస్తూ వెంకటగిరి విద్యార్థి జేఏసీ సంఘాలందరూ ఇక్కడ ఐక్యమయ్యడం జరిగింది. ఇందులో భాగంగా స్త్రీ విముక్తి సంఘటన మహిళా సంఘం తరపున మేము విద్యార్థులందరికీ మద్దతుగా ఇక్కడికి రావడం జరిగింది. ఈ అత్యాచారం వెనుక అనేక కుట్రకోణాలు కూడా దాగి ఉన్నాయనేసి మాకు గట్టిగా అనుమానంగా ఉంది. ఎందుకంటే హత్య అత్యాచారం జరిగిన తర్వాత వెంటనే అక్కడున్న సాక్ష్యాలను తారుమారు చేయడానికి ఒక మూక అనేది దాడి చేయడము, అమానుషంగా ప్రవర్తించడము, ఇంతవరకు ప్రభుత్వాలు ఏ విధంగా స్పందించకుండా ఉన్నాయి? ఆ పనితీరన్నింటినీ చూస్తా ఉంటే ఇది అంటే దీని వెనకాల అనేక కోణాలు దాగి ఉన్నాయని చెప్పి మనం అర్థం చేసుకోవాలి. అదేవిధంగా ఘటనలు ఏదో ఒక సంఘటన జరిగినప్పుడే మనం ఈ విధంగా చైతన్యం పొందేది కాదు. మనం చూస్తే ఎన్నో సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. ఆరు నెలల పసిబిడ్డని ఉయ్యాల్లో వేసిన పసిబిడ్డ నుంచి మనకు అరవై సంవత్సరాల వయసు వరకు ఎన్నో దుర్ఘటనలు అనుభవిస్తూనే ఉన్నారు. అది అందరికీ తెలిసిన విషయమే. సో ఇలాంటి సంఘటనలకి ముఖ్య కారణం ఏంటి, ఎందువల్ల ఇలా జరుగుతూ ఉన్నాయి అనే మూలాలను వెతికి ఇలాంటి సంఘటనలు మళ్ళీ తిరిగి జరగకుండా ప్రభుత్వాలు చర్యలు చేపట్టాలి. చాలా వరకు ఇప్పుడు మద్యం మత్తులో, మత్తు పదార్థాల మత్తులో, అంతర్జాతీయాల్లో ఈ నెట్లలో వచ్చే సమాచారం మత్తులో యువత అంతా అందులో ఉండిపోయేసి భవిష్యత్తు గురించి ప్రణాళిక లేకుండా ఉన్నారు. అలాంటివన్నీ ప్రభుత్వం తన దృష్టిలో పెట్టుకోవాలి. ఇప్పుడు ఉపాధి లేకుండా బయట వెళ్ళేసి మద్యానికి బానిస అయ్యి సాయంత్రానికి ఇంటికి వచ్చే ఇంటి యజమాని తన తాగుడు గురించి, రేపు కష్టాన్ని గురించి ఆలోచిస్తారు, కానీ తన కుటుంబాల గురించి ఆలోచించే పరిస్థితిలో లేరు. సో ఇటువంటి పరిస్థితులలో కుటుంబాలు ఎలా ఉన్నాయి, ఎందుకు ఇలాంటి మానసిక పరిస్థితి ఎందుకు ఇలాగా వస్తుంది, ఎందుకు ఇలాంటి విపరీతమైన ఆలోచన ద్వారాలు వస్తున్నాయి? ఈ మద్యం మత్తు పదార్థాలను ఖండించాలి, వీటిని లేకుండా చేయాలి, యువతలో చైతన్యం పెంపొందించాలి, ఆ దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా మనకి ఏదైతే ఈ సంఘటన జరిగిందో దీనికి పూర్తి స్థాయిలో మనం విచారణ జరిపించి ఆ విచారణ జరిగిన తర్వాత వాళ్ళకి న్యాయం జరిగే విధంగా చూడాలి. అదేవిధంగా ప్రభుత్వము ఇలాంటి చర్యలు ఇంకెప్పుడు ఇలా పునరావృతం కాకుండా చూడాలి. ప్రతిసారి మనం ఇలాంటి చర్యలు జరుగుతూ ఉన్నాయి, మనం వస్తున్నాం, మాట్లాడుతూ ఉన్నాం, ఖండిస్తూ ఉన్నాము, అవి పునరావృతం అవుతా ఉన్నాయి. ఒక మెడికల్ కాలేజీలో చదువుతూ అదే ఆవరణలో, ప్రభుత్వ మెడికల్ కాలేజీలో చదువుతూ అదే ఆవరణలో ఉన్న ఒక స్త్రీకి మన సమాజంలో భద్రత లేనప్పుడు ఇంకా వృత్తిరీత్యా బయటపోయే వాళ్ళు, కాలేజీలో చదువుకునే పిల్లలు ఎంతో మంది ఉన్నారు, వాళ్ళకంతా భద్రత ఎలా ఏర్పడుతుంది? సమాజం ఏ స్థాయిలో ఉంది? దీనికంతా కారణం బాధ్యత ఎవరు వహిస్తారు? ప్రభుత్వాలు ఈ మత్తు పదార్థాలు, మద్యము, ఈ అంతర్జాల మాధ్యమాల్లో వచ్చే చెడు విష విస్తృతి ప్రభావాలను వారిని అరికట్టే విధంగా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా విద్యార్థి జేఏసీ అందరితో కలిసి మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాము. మరియు ఈ సంఘటనలన్నీ తీవ్రంగా ఖండిస్తున్నాము.